రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైననొకడు శేషించియున్నాడా యని అతని నడుగగా సీబాయోనాతానుకు కుంటికాళ్లు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను.
చూసారా, రాజు యెహోవా నాకు దయ చూపినట్లు, యెహోవా నాకు దయ చూపించినట్లు, చూడండి, యెహోవా నాకు దయ చూపించినట్లు నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఉన్నారా? అక్కడ చూడండి, యెహోవా నాకు దయ చూపించినట్లు. దావీదు అంటున్నాడు, దేవుడు నాకు దయ చూపించాడు కాబట్టి నేను నాకు హాని కలిగించిన వారిని, హాని కలిగించిన మనవడిని, హాని కలిగించి నన్ను హింసించి నన్ను బాధపెట్టి నాకు ఆల్మోస్ట్ మరణము దాకా తీసుకెళ్ళిన వ్యక్తి మనవడిని ఇంకా సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని. అది నిజమైన క్రైస్తవుడి లక్షణం. నిన్ను హింసించి నిన్ను బాధపెట్టి వారిని గురించి ఉపచారము చేయగలిగిన మనస్సు కలిగి ఉండాలి. ఎందుకో చెప్పాలా అమ్మా, దేవుడు దావీదుకు కృప చూపించాడు కాబట్టి దేవుడు దయ, ఇక్కడ ఉంది యెహోవా నాకు దయ చూపించినట్లుగా దేవుడు నాకు దయ చూపించాడు కాబట్టి నేను నాకు హాని కలిగించినప్పటికీ కూడా నేను కూడా ఉపకారము చేయాలని ఆశపడుతున్నాను. ఈరోజు వర్తమానం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక పాఠం, దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి మనము ఇతరులను క్షమించాలి. దేవుడు మనకు మరొక అవకాశం ఇచ్చాడు కాబట్టి ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నీ శత్రువు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, లేకపోతే ప్రాణ స్నేహితులు కావచ్చు, లేకపోతే నీ నీకు ఎంతో సన్నిహితం ఉన్నవారు కావచ్చు, వారికి మరొక అవకాశం నువ్వు ఇవ్వాలి. నాకు దేవుడు మరొక అవకాశం ఇచ్చాడు కాబట్టి నేను నన్ను బాధ పెట్టిన వారు, నన్ను హింస పెట్టిన వారి గురించి ప్రార్థన చేస్తుంటాను. నేను వారికి మరొక అవకాశం ఇస్తాను. నాకై నేనే వెళ్ళి వారితో మాట్లాడి, నాకై నేనే ఫోన్ చేసి, నాకై నేనే ప్రయత్నిస్తూ ఉంటాను. దేవుడు మనల్ని క్షమించాడు, దేవుడు మన పట్ల క్షమాభిక్షించాడు, దేవుడు మన పట్ల దయ చూపించాడు కాబట్టి దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు కాబట్టి మనము కూడా ఇతరులకి అవకాశం ఇచ్చేవారిగా ఉండాలి. ఒక చిన్న ఉదాహరణ చూపిస్తాను చూడండి. మన జీవితంలో ఎల్లప్పుడూ ఎలాగుంటుందంటే, మన చూడండి పేపర్ చూడండి, మన జీవితం ఇలాంటి తెల్ల కాగితం వంటి జీవితం. అన్నీ సాఫీగా నడుస్తున్నాయి, అన్నీ బాగున్నప్పుడు అన్నీ బాగున్నప్పుడు మనం ఏం చేయలేము అనగా చూడండి, ఏం చేయలేము మనం, ఇది ఊగిపోతూ ఉంటుంది, రైట్? ఊగిపోతూ ఉంటుంది మన జీవితం. ఇది మన జీవితం, నీ నా జీవితం. ఇది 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 స్టిఫ్గా ఉండదు అనమాట. ఇది ఒకప్పుడు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, మన జీవితంలో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు, వివాహంలో కష్టము, కుటుంబంలో కష్టము, బిడ్డలతో కష్టము, లేకపోతే అప్పుల బాధలు, లేకపోతే మనల్ని నమ్మిన వారే మోసము చేసిన ఆ గాయము మన హృదయం గాయపడ్డది. గాయపడిన తర్వాత ప్రభు దగ్గరికి మనం వస్తాము. వచ్చి, ప్రభువా నన్ను గాయపరిచారు, ప్రభువా నన్ను ఈ రీతిగా కన్నీరు పెట్టించారు, ప్రభువా ఇది నా జీవితం. ఇప్పుడు చూడండి, ఇది పడిపోమంటే పడిపోదు. ఎందుకో తెలుసా? నలిగిపోయింది. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మంచి మాట, విరిగి నలిగిన మనసు దేవునికి ఇష్టమాయను. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అంతా బాగున్నప్పుడు, అంతా సాఫీగా ఉన్నప్పుడు టపెల మీద ఏదైనా కష్ట నష్టం, ఇరుకులు, ఇబ్బందులు వస్తే పడిపోయే ఆస్కారం ఉంటుంది. జీవితంలో కష్టము, నష్టము, కన్నీరు, నిస్పృహ, నిరాశ, మానసిక శోభ, డిప్రెషన్, యాంగ్జైటీ గుండా నువ్వు వెళ్ళినప్పుడు అప్పుడు నిలకడగా ఉండగలుగుతావు. ఎందుకో తెలుసా? దేవుని కృప, దేవుని దయ నీలో ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈ ఉదాహరణ నీ జీవితంలో నెరవేర్చబడి, ఈ ఉదాహరణ ద్వారా నువ్వు ఈరోజు బలపరచబడాలని నా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహించునుగాక.